హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఇక్కడ వచ్చి కోడిగుడ్డు జున్ను కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఏడు గుడ్లు తీసుకున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుందండి జున్ను కూర. ఇక్కడ కోడిగుడ్లు బదలగొట్టి ఒక గిన్నె లాంటి దాంట్లోకి పోతున్నానండి. ఏడు గుడ్లు పొడి చేసాను కదా, అందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అవన్నీ కలిసేలాగా గరిటెట్టి కలబెట్టండి, మొత్తం కలిసేలా తిప్పుకోండి. రెడీ అయిపోయింది కదా. ఇక్కడ ఒక క్యారేజీ కుప్ప లాంటిది తీసుకోండి. అందులో ఒక చిటికెడు ఆయిల్ పోసుకోండి. అంటే ఈ సొన అందులో పోసినప్పుడు అంటుకోకుండా ఉండడానికి, తోమినప్పుడు కూడా ఈజీగా వదిలిపోతుంది. అందుకని క్యారేజీ కప్పుకి నూనె రాసుకుంటున్నాను. రాసుకున్న గిన్నెలో ఈ సొన మనం కలుపుకుని పెట్టుకున్న సొన అందులో పోసుకోవాలండి. నేను ఆల్రెడీ గ్యాస్ మీద వేడి నీళ్ళు పెట్టానండి ఇడ్లీ పాత్రతోటి. దాంట్లో ఇప్పుడు ఈ సొన వేసుకున్న గిన్నె అందులో పెట్టాలి. మనం జున్ను వండుకున్నట్టేనండి. దాని మీద మూత పెట్టి, సొన గిన్నె మీద కూడా మూత పెట్టి ఇడ్లీ పాత్ర మూత పెట్టేయాలండి. పెట్టి ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను నేను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అయిపోయి వచ్చిందండి. చూసారా, మన జున్నులానే తోడుకుంటుంది. ఇది మా ఊరు సైడ్ అయితే బాగా ఫేమస్గా తింటారండి కోడిగుడ్డు జున్ను కూర. పిల్లలు పెద్దోళ్ళు ఇష్టంగా తింటారు. మసాలా వేసుకుని ఎగిరెట్టుకోవచ్చు, ఇలా కోడిగుడ్డు పులుసు పెట్టుకోవచ్చండి. నాకు హెల్త్ బాగోక మన సండే ఏం చికెన్ తీసుకురాలేదు. పిల్లలు ఉసురుమంటా ఉన్నారు, సరేలే అని కోడిగుడ్డు జున్ను కూర అన్న వండుదామని ఇవాళ లేచి పిల్లల కోసం వండానండి. ఇది ఇలా కట్ చేసుకోవాలండి. రెడీ అయిపోయింది కదా. దీన్ని కేక్ ముక్కల్లాగా పీస్ పీసుల కింద కట్ చేసుకోవాలి. నాకు ఇంకా కొంచెం హెల్త్ బాగోక సరిగ్గా చూపించలేకపోయానండి. ఇలాగ పీస్ పీసులాగా కేక్ ముక్కల్లా కట్ చేసుకోండి. తోడుకున్న ముక్కల్ని కోడిగుడ్డు ముక్కలు, అదే కోడిగుడ్డు జున్ను అంటారు దీన్ని. మనకు ఏ సైజులో అయితే సరిపోతాయో ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి. నేనైతే మసాలా సిగరెడతానంటే పిల్లలు వద్దమ్మా నీకు హెల్త్ బాగాలేదు కదా పులుసే పెట్టు సాయంత్రానికి కూడా ఉంటుంది అన్నారు. సరేలే వాళ్ళ ఇష్టం, తినేవాళ్ళు వాళ్ళని పులుసు పెట్టాను. దగ్గరగా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి గిన్నెలో. ఉల్లిపాయ ముక్కలు కలిసేలాగా ఒకసారి కలపెడదామా.
ఒకసారి మూత పెట్టుకుందాం. మూడు రోజుల నుంచి టైఫాయిడ్ జ్వరం మీద చాలా హెల్త్ చాలా నీరసంగా ఉందండి. ఒక చెంచా ఉప్పు వేసుకుందాం, తగినంత పసుపు వేసుకుందామండి. వేసుకుని ఒకసారి ముక్కలకు పట్టేలాగా కలిపెట్టుకుందాం. పిల్లల కోసం, పిల్లలు కూర లేకుండా తిన్నారు నిన్న సండే అయినా అని ఓపిక చేసుకున్న వాళ్ళ కోసం వండుతున్నానండి. మా పిల్లలకి చాలా ఇష్టం. మూత పెట్టాను కదా, ఇక్కడ ఒక అల్లం ముక్క, ధనియాలు, ఎల్లిపాయ, జీలకర్ర మిక్సీ పట్టి కొద్దిగా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులో బాగా మగ్గుతుంది, టేస్ట్ బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కోడిగుడ్డు కూరలను జున్ను కూరలోనే మరోసారి మసాలా కూర కింద వండి అప్పుడు క్లియర్గా ఇంకా చూపిస్తానండి. తగినంత కారం వేసుకుందాం. మేమైతే కారం ఎక్కువే తింటాం రాయలసీమలో. ఆడిచ్చిన కారం కదా, ఎల్లుల్లిపాయలు ఉన్నాయి ఏం కదండి అందులో. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు జున్ను కూర అంటారు దీన్ని. జున్ను కూర అంటే ఇదే. మా సైడ్ అయితే బాగా ఫేమస్ అండి ఇది. ఇప్పుడు అందరూ అక్కడక్కడ చేస్తున్నారులేండి, యూట్యూబ్లో నేను కూడా చూశాను. ఇప్పుడు ముక్కలు వేసుకున్నాక మెల్లిగా ఓ గిరగిర తిప్పేయకుండా మెల్లిగా కలుపుకోవాలి, అదంతా పట్టేలాగా. ఇష్టం వచ్చినట్టు తిప్పేస్తే మళ్ళీ ఇరిగిపోతాయండి. నేను పిల్లలు పులుసు కింద పెట్టమన్నారని కొద్దిగా చింతపండు పులుసు పోసానండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులోనే మసాలా వేసి ఇగురు కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు పులుసు పెట్టాను కదా, మళ్ళీ పట్టు మసాలా వేసి ఇగురు బాగా చూపిస్తాను. ఇందాక కొంచెం వేసుకున్నాను కదా మసాలా పేస్ట్, ఇందులో కొంచెం పులుసు ఉడికేటప్పుడు కొద్దిగా వేసాను. టేస్టీ టేస్టీ కోడిగుడ్డు జున్ను కూర రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ చూస్తూ ఉండండి, నన్ను ఫాలో అయిపోండి. చూస్తున్నారు కదా, ఒక లైక్ చేయండి.
ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇప్పుడు కొత్త కదా, ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే పెద్ద మనసు చేసుకుని మన్నించి నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి జున్ను కర్రీ రెడీ అయ్యింది. నచ్చిందని అనుకుంటున్నానండి మీ అందరికీ. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you. Tasty tasty జున్ను కర్రీ రెడీ.